నమస్తే. రేపు లేదు ఎల్లుండి ఎన్నికలున్నాయి, 11వ తారీఖు. ఈ ఎన్నికల్లోనే రకరకాల విన్యాసాలు చేసినటువంటి KTR ఈరోజు అన్ని పేపర్లలో ఎడిషన్ చూసుకున్నట్టయితే KTR ఇచ్చినటువంటి సవాలుకి ఈరోజు జవాబు వచ్చింది. మరి KTRకి నేను ఒక తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారినిగా చెప్తున్నాను. నేను రెడీగా ఉండు, సిద్ధంగా ఉండు. నువ్వు విసిరినటువంటి ఛాలెంజ్ సిద్ధమై ఉన్నది. ఈరోజు అన్ని ఆధారాలతో పాటు, జీవో నంబర్లతో పాటు నువ్వు అన్నట్టే ఏడున్నాయని నువ్వు TV5లో మూర్తి గారితో మాట్లాడి, నా మాటలు వినండి, ఎక్కడున్నాయి, ముఖ్యమంత్రి చెప్తాడు అబద్ధాల కోరు అని అన్నాడు. అరే అబద్ధాల కోరు వెదవా, నువ్వు అబద్ధాల కోరు, మీ నాయన అబద్ధాల కోరు, మీ ఖాందాన్ అబద్ధాల కోరు, తెలంగాణ ప్రజల్ని మోసం చేసినటువంటి అబద్ధాల కోరు. మీరు కూడా ఒకళ్ళు అనేటంతా మీకు హక్కు అధికారం ఉన్నదారా వెదవా అని అడుగుతున్నాను. రెడీగా ఉండు. ఇక తిట్టడం బూతులు మొదలు పెడితే ఇక ఎన్నో తిట్టొచ్చు నీకు, కానీ సిరిసిల్లాలో ఎన్నికలకు రెడీ అవ్వమని చెప్తున్నా. రాజకీయ సన్యాసం పుచ్చుకుంటా అన్న ఓ సన్యాసి రాజకీయ సన్యాసం పుచ్చుకోనికి రెడీగా ఉండు. జీవితంలో రాజకీయంలోకి రానన్ను, రెడీగా ఉండు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, నీ బీఆర్ఎస్ పదవికి రాజీనామా చేయి. అతి త్వరలో సిరిసిల్లాలో ఎన్నికలు రాబోతున్నాయి. మా క్యాండిడేట్ అయితే కేకే మహేందర్ రెడ్డి రెడీగా ఉన్నాడు. నీ క్యాండిడేట్ ఎవరో మీ బీఆర్ఎస్ నుంచి, ఎందుకంటే నువ్వు పోటీ చేయవు కదా, రాజకీయ సన్యాసం పుచ్చుకుంటావు కదా. సిగ్గు శరం ఉన్నోనివి అయితే, కడుపు కన్నం తిన్నోనివే అయితే నేను ఛాలెంజ్ చేస్తున్నా అన్నావు, ఆ ఛాలెంజ్కి సిద్ధంగా ఉండు. జీవోలు పాస్ అయినాయి 30 తారీఖు 9వ నెలలో 25లో ఒక జీవో పాస్ అయితే, 6వ తారీఖు 3వ నెలల 24వ సంవత్సరంలో ఒక జీవో పాస్ అయింది. సారీ, 23వ తారీఖు 11వ నెలల 24వ సంవత్సరంలో ఒక జీవో, రెండో జీవో పాస్ అయితే, 6వ తారీఖు 3వ నెల 24వ తారీఖున ఒక జీవో పాస్ అయింది. నువ్వు అన్నట్టే 4,000 కోట్లు కాదు, 5,000 కోట్లకు పైబడి అక్కడ డెవలప్మెంట్, కంటోన్మెంట్ డెవలప్మెంట్ కోసం ప్రభుత్వం జీవోలను ఇచ్చింది. వర్క్ స్టార్ట్ అయింది. మా ముఖ్యమంత్రి గారు నిన్న కాదు మొన్న ప్రెస్ మీట్ లో కూడా చెప్పిండ్రు, నీకు దమ్ముంటే, నీకు అవసరమైతే నేను నీకు పంపిస్తా, ఇవి చూసుకో, నీ కండ్లకు చదువుకున్నోనివి, బాసాలు దోమొచ్చిన అమెరికాలా, ఆడ చదువుకున్నా ఈడ చదువుకున్నా ఇంగ్లీష్ నాలుగు ముక్కలు మాట్లాడినట్టు కాదు. కనీసం జీవో అంటే ఏంది, జీవో పాస్ అయితే దాన్ని అధికారికంగా లెక్కల్లోకి తీసుకుంటారు, ఆ జీవోను వెనక్కి తీసుకోవడానికి లేదు అనేది ఇరంబర్తి గారు ఇచ్చినటువంటి జీవోను ఒక్కసారి చదువుకొని ముఖానికి చదువు వస్తే. కానీ తెలంగాణ ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చను అని నువ్వు మాకు ఈరోజు బాకీ కార్డు అని పట్టుకొని వస్తున్నావు కదా KTR వెదవా. ఈరోజు నువ్వు అన్నమాటమే, మేమేం నీకు ఛాలెంజ్ తీసుకోమనలేదు, మేమేం నిన్ను అడగలేదు. నీ అంతటి నువ్వే జూబ్లీహిల్స్ లో ప్రచారం చేసి రోజుకో లొల్లి పెంట చేస్తున్నటువంటి దరిద్రుడా. రేపు ఎన్నికలున్నాయి, నిజంగానే కడుపుకు అన్నం తినేటోనివైతే నీతి నిజాయితీ అని కనీసం ఈ మాట మీదన్నా నిలబడేటోనివి అయితే ఇప్పుడు ఇమీడియట్ గా రాజీనామా చేయి, లేకపోతే మేమందరం కూడా నీ ఇంటి ముంగలు వస్తాం. సిరిసిల్లకు రమ్మంటావా, లేకపోతే నీ ఇల్లు ఎక్కడుందో అక్కడికి వెతుక్కొని రమ్మంటావా చెప్పు, మేము రెడీగా ఉన్నాం. రాజీనామా చేస్తావా లేదా? చెయ్యకపోతే మరి జూబ్లీహిల్స్ లో ఎన్నికలు జరుగుతున్నాయి, ఈ రోజు కూడా ప్రచారం ఉన్నది. ఆ ప్రచారాల్లోకి అడ్డుపడాలని నియోజకవర్గం ప్రజలకి, జూబ్లీహిల్స్ ప్రజలకి చెప్తున్నా, అబద్ధాల కోరు ఓటు అడగడానికి ఇంటింటికి వస్తున్నాడు. ఇదొక్కటే ఛాలెంజ్ తీసుకొని చెప్పండి. కంటోన్మెంట్ కు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేసిన 4,000 కోట్లు అని చెప్తే అబద్ధాలు అన్నావు కదా, నిరూపించి అందరు కూడా ఇంటికి వచ్చి నోడికి అందరు కూడా ఆ వెధవకి ఫ్లక్ కార్డ్స్ పట్టుకొని చూపించండి. ఇగో జీవో నంబర్ ఇది, ఇది చదువుకో, నీకు చదువు వచ్చిన సన్యాసివి అని తెలంగాణలో ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ నియోజకవర్గం, హైదరాబాద్ నగరపాలకలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి నియోజకవర్గంలో ఎన్నికలు ఎల్లుండే ఉన్నాయి. కాబట్టి అబద్ధాలు ఆడినోడు దొంగ. రేపు పొద్దున మీ దగ్గరికి మళ్ళా ఈ అబద్ధాలు తీసుకొని వచ్చి నన్ను గెలిపిస్తే ఏమో చేస్తా అని చెప్పిండు కదా, తన్ని తన్ని తరిమి తరిమి కొట్టండి. ఈ వెధవలు గాని బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వీళ్ళ ఖాందాను, వీళ్ళ పార్టీ అన్ని అబద్ధాలని గ్రహించండి. నియోజకవర్గం ప్రజల్ని మరోసారి మోసం చేయడానికి బిల్లా రంగల్లాగా బావమరుదులు తిరుగుతున్నారు. వీళ్ళిద్దరు నిలగొట్టండి. జీవోలే తప్పన్నారు, ప్రభుత్వం చెప్పిన మాటనే తప్పన్నారు కాబట్టి వీళ్ళని క్షమించొద్దు, దగ్గర రావద్దు, దగ్గర రానియొద్దు. సిరిసిల్లాలో ఎన్నిక మరో ఉప ఎన్నిక రాబోతుంది తెలంగాణలో. అది మీ ఇక నేను మాట్లాడొద్దు కానీ ఇక అవన్నీ బాలేవు. కానీ KTR kcr సుపుత్రుడు, అబద్ధాల కోర సుపుత్రుడు రాజీనామాకు సిద్ధంగా ఉన్నాడు. కొత్త నాయకుడిని సిరిసిల్లాకు పంపించండి. మహేందర్ రెడ్డి గారు రెడీగా ఉన్నారు మా తరఫు నుంచి అని చెప్తున్నా.